అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు శ్రీదేవి నవరాత్రుల ఉత్సవం జరుగుతున్నాయి. ఈ ఉత్సవం గురించి మనం తెలుసుకుందాం. నవరాత్రి అంటే 9 రాత్రులు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి నుండి మహానవమి వరకు ఈ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ 9 రోజులు దేవి దుర్గామాత యొక్క 9 అవతారాలను పూజిస్తారు. 9 రాత్రుల పాటు అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానప్రదాత శక్తి స్వరూపిణి అయిన దేవి దుర్గామాతను ఆరాధించడం ఈ పండుగ ప్రధాన ఉద్దేశం. ఈ 9 రోజులు ప్రతిరోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు. మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. ఈ 9 రోజులు అమ్మవారి అలంకారాలు ప్రతిరోజు వేరుగా ఉంటాయి. చివరి రోజు విజయదశమి జరుపుకుంటారు. అది శుభారంభాలకు సంకేతం. మొదటి రోజు శైలపుత్రి. శైలపుత్రి ఎవరంటే పార్వతీదేవి యొక్క కుమార్తె. శైలపుత్రి దేవి అంటే దేవత శక్తి, స్థిరత్వం, ధైర్యం మరియు సాహసాన్ని సూచిస్తుంది. ఆమె గోధుమ రంగు జానపద దుస్తులు ధరించి ఉంటారు. మొదటి రోజు పూజించడం ద్వారా మనకు ధైర్యం మరియు స్థిరత్వం లభిస్తుంది. ఇలా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని గురించి మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.